భక్త లక్ష్మీ నరసింహస్వామి అనగా మన దేవాలయం నాగర్ కర్నూలు నేడు జిల్లా, ఆనాడు అది ఒక గ్రామం మాత్రమే, నేడు అది జిల్లాగా మారింది. ఈ దేవాలయం శంకుస్థాపన 2015వ సంవత్సరంలో ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది పంట పొలాల మధ్యలో దేవాలయం నిర్మించాలనేది నా యొక్క కోరిక. ఎంత కోరిక అయ్యా అంటే వందల వేల లక్షల మంది అసహించుకున్న, అవమానించిన, నిరాకారం చేసిన, నిరభ్యంతరం తెలియపరిచిన, ఛీ థూ అన్నా కూడా ఆ స్వామివారిని ఇక్కడే కోవెల నిర్మించి అందులో నా దేహంలో ఉన్నటువంటి ఆ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించుకోవాలని ఎంతో కోరికతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాను. ఎవరు ఎన్ని చెప్పినా నా భర్త ఒక మాట చెప్పాడు, నేనేమైనా అంటే నువ్వు బాధపడాలి, ఎవ్వరు నిన్ను ఏది అన్నా నువ్వు ఏడవద్దు, వెనక్కి రాకూడదు, నీ పేరులోనే ఉంది విజయలక్ష్మి అని, విజయం సాధించాలి, విజయం సాధించి నువ్వు 10 మందికి, వేల మంది మాతలకు నువ్వు ఆదర్శంగా నిల్చోవాలని నా భర్త నన్ను ఎంతో ప్రోత్సహించాడు. అలాగే 25 సంవత్సరాల నుంచి నాతో పాటుగా అడుగులో అడుగు వేస్తూ నా యొక్క శిష్య బృందం నా వెన్నంటూ ఉండు, ఎంతోమంది చెప్పిన మాటలు వింటూ పక్కకు జరిగిన శిష్య బృందం ఉన్నారు, తాలకలాగా మిగిలిన శిష్య బృందం ఉన్నారు, ఇప్పుడు మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు, కలగలిపిన వాళ్ళు ఉన్నారు, కలిసిన వాళ్ళు ఉన్నారు, విడిపోయే వాళ్ళు ఉన్నారు, మాటలు విని జరిగే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ భగవంతుడు మనలో ఉంటే అవమానం తప్ప మరి ఏది మిగలదు. ఇక్కడున్న ప్రతి భక్తుడికి తెలియపరుస్తున్నాను, దేహమేరా దేవాలయం, అందున్నవాడే పరమాత్ముడు. ఎన్నో శిలలు, ఎన్నో శిలలు ఉలిదెబ్బలు తింటేనే శిల్పాలుగా మారాయి, శిల్పాలుగా మారి పూజలు అందుకున్నాయి. అలాగే మనిషి జీవితంలో కూడా ఎన్నో అవమానాలు, కష్టాలు, కన్నీళ్ళు ఉంటేనే మనం అనుకున్న గమ్యస్థానానికి చేరుకుంటాం. చెడు కోసం ఎంతో ప్రయత్నం చేస్తాం, మంచి కోసం వెళ్ళే మార్గంలో ఎన్నో ముళ్ళ కంచెలు, ఎన్నో ముళ్ళు ఉంటాయి. వాటన్నింటినీ తీసుకుంటూ ముందుకు ప్రయాణం చేయాలి తప్ప ఈరోజు నాకు ఒక ముళ్ళు కుచ్చుకుంది అని వెనక్కి వచ్చేవారంటే నాకు నచ్చదు. ఎంత బాధ కలిగినా, ఎంత ఏడుపు వచ్చినా ఏది జరిగినా నేను సరళంగానే ఎందుకు చెప్తానంటే, నేను ఒక ప్రవచనంలాగా ఒక శ్లోకంలాగా చెప్పడం నాకు రాదు. నేను ఎలా ఉంటే అలానే మాట్లాడతాను. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న మా బిడ్డలందరికీ కూడా అమ్మ ప్రతినిత్యం మా అమ్మ వందల కుటుంబాలలో నా యొక్క క్యాలెండర్లకి బొట్టు పెట్టి పూజ చేస్తారంట. నాకు ఈ మధ్య తెలిసింది, 2015 సంవత్సరం అంటే నేను 2012 నుండి ఈ యొక్క నియమాన్ని తీసుకున్నాను. ఇంటింటి ఉండీలు పెట్టాను. 1 రూపాయి ఇచ్చినా తీసుకున్నాను, 100 రూపాయలు ఇచ్చినా తీసుకున్నాను. అలా చేసిన కొంత ధనంతో పర్యటించడం మొదలుపెట్టాను. అందరూ అడిగారు, ఒక నమూనా లేకుండా ఎంత పొగురి విడకి మొగోలను వేసుకొని తిరుగుతుంది. అలా అయినా సరే ఎవరు ఏమనుకున్నా నా పిల్లలకు ఒక మాట చెప్పాను, తల్లి కొడుకు కలిసి వెళ్తే కూడా నిందగట్టే లోకం. కాబట్టి మీరు ఎప్పుడు ఆ విషయంలో బాధపడకూడదు. ఎందుకంటే నా శిష్య బృందం అంతా నాకన్నా వయసులో దేహంలో పెద్దవారు, అంటే పెద్దవారు ముసలి ముసలి వాళ్ళు ఉన్నారు, కానీ నన్ను అమ్మ అనే పిలుస్తారు. నాకు కూడా కొడుకులు తాకినట్టుగానే ఉంటుంది తప్ప వేరే లోకంలో నేను లేను. అమ్మను కదా. ఈ సాధన చేయడానికి ఎన్నో ఉలి దెబ్బలు తిన్నాను, ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో కన్నీటి రాత్రుళ్ళు, తిండి రోజు లేనుండి రోజుల కన్నా కన్నీళ్లు కార్చకుండా పడుకున్న రోజైతే ఒక్కటి కూడా నేటికి కూడా లేదు, రాదు, రాబోదు. అమ్మకేంటి సింహాసనం మీద గుచ్చుకుంటుంది, ప్రతి శనివారం భక్తులు ఇచ్చే డబ్బులతో బతికేస్తుంది, మా భార్యలందరూ ఇక్కడ సేవలు చేస్తున్నారు, పైసలు పెడితే అవుతుందని షాపులలో కూర్చొని మాట్లాడే ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం, కష్టే ఫలే సుఖే. కష్టపడకుండా ఒక్క ఇత్తనం కూడా పండదు. మాటలు మాట్లాడి అవమానం పొంది భగవంతుని శిక్షకు అర్హులు కాకండి. ఒక స్త్రీ కష్టపడుతుందంటే వెనకకు లాగడానికి 1000 మంది ఉంటారు. ఒక పురుషుడు కష్టపడుతుందంటే 1,00,000 మంది తోడ్పడతారు. ఇప్పుడు మీరు చప్పట్లు కొట్టొచ్చు. ఇలా ఇక్కడ ఈ పంట పొలాల మధ్యలో కొంటే రోడ్డు లేదన్నారు, ఇక్కడ దేవుడు ఎలా నిల్చుంటాడన్నారు. మరి ఇక్కడ నిల్చుంది దేవుడే అని నేను అనుకుంటున్నాను. కనిపిస్తే నమస్కారం చేయండి. నా దగ్గర ఏ డబ్బులు లేవు, నేటికి కూడా డబ్బులు లేవు. నా దగ్గర ఉన్నదంతా ఒక్కటే, కష్టే ఫలే సుఖే. ఇక్కడ వచ్చిన ఒక్క రూపాయి అయినా భగవంతుడికే చెందించాలనేది నా యొక్క సంకల్పం. అంతే తప్ప మీ దగ్గర తీసుకోవాలని, మీతో ఉండాలని, డబ్బులు ఇచ్చారు కాబట్టి ముందు వరుసలో కూర్చోబెట్టి శాల్వాలు కప్పి ఫోటోలు దిగే సెక్షన్ నా దేవాలయంలో నా భూతో నా భవిష్యత్తు జరగదు, జరగనే జరగదు. ఇప్పుడు కొట్టచ్చు చప్పట్లు.
నేనున్నా జరగదు, నేను లేకున్నా జరగనివ్వను కూడా. కాబట్టి ఫోటోల కోసం, శాల్వాల కోసం చందాలు ఇవ్వకండి. మీకోసం, మీ కుటుంబం కోసం, మీ యశస్సు కోసం, మీ ఇంటి సౌభాగ్యం కోసం మనం చేసే దానం భగవంతుడికి ఇచ్చే ఏ ఒక్క రూపాయి కూడా ఆడబిడ్డకు పెట్టినట్టు. కాబట్టి ఆడపిల్లకు పెడితే ఎలా ఉంటుందో, ఎవరికి ఎలా చెప్పుకోమో, భగవంతుడు మనకి ఇచ్చేటప్పుడు చెప్తాడా? చెప్పడు. మనం కూడా భగవంతుడికి ఇచ్చేటప్పుడు ఈ నోటితో ఇచ్చి ఆ చేత్తో మర్చిపోవాలి, ఈ నోటితో ఇచ్చి ఆ చేత్తో మర్చిపోవాలి. ఇలా పంట పొలాల మధ్యలో 1 ఎకరా 13 గుంటల స్థలాన్ని సేకరించి నానా వ్యవస్థలు నానా కష్టాలు పడి దేవాలయాన్ని తీసుకోవడం, అంటే దేవాలయాన్ని కట్టాలనుకున్నాం. కానీ పైన ఉన్న స్వామివారిని మాత్రం ఇక్కడే మా ముందే రూపకల్పన చేయాలనేది మా సంకల్పం. ఎక్కడో చెక్కిన విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠించకూడదు అనుకున్నాం. మా పుల్లాచరణ దగ్గరికి వెళ్ళాం. నీకేమైనా తిక్కనా, నీకేమైనా పిచ్చా, నువ్వేమైనా రాజుల కాలంలో ఉన్నావా, రాజుల కుటుంబమా మీది, రాజుల కుటుంబంలో అయితే అలా చేస్తారు, నీకైనా తిక్కనా అన్నారు. ఒకరోజు వెళ్ళాను, కాదన్నారు. రెండోసారి అడిగాను, కాదన్నారు. తర్వాత నువ్వు మొండిదానివమ్మా అని చెప్పారు. నువ్వు మొండిదానివమ్మ, పిలవాలి అన్నని, నువ్వు మొండిదానివమ్మ అన్నారు. ఆ తర్వాత ఒక విషయం చెప్పారు, నువ్వు ఇంత కష్టపడుతున్నావమ్మా, అంతా అయిన తర్వాత దేవాలయం నీ చేతిలోకి వెళ్ళి లాగేసుకుంటారు, దేవాలయం నీ చేతిలోకి వెళ్ళి లాగేసుకుంటారు. కాబట్టి నువ్వు స్త్రీ శక్తి ఎంత గొప్పదో నిరూపించాలి, నువ్వు ఎలా ఉండాలో 10 మంది నిన్ను చూసి నేర్చుకోవాలి అని వచ్చిన ప్రతిసారి కూడా చెప్తారు. అన్నకి కోపం ఎక్కువ, కానీ నన్ను చాలా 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 ప్రేమ చేస్తారు. అందుకని చెప్పేసి ఇక్కడ అలా మూర్తిని ఇక్కడే రూపకల్పన చేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందమ్మా. అందుకే కోరి కొలిచే వారికి కొంగు బంగారమై స్వామివారు ఇంటి ఇలవేల్పుగా మిగిలిపోతాడు. కోరి కొలిచే వారికి కొంగు బంగారమై స్వామివారి ఇంటి ఇలవేల్పుగా మిగిలిపోతారు. అయితే ఇందాక పూజ చేయించిన మా అయ్యగారులు, నన్ను చిన్నప్పుడు ఎత్తుకొని పేరు పెట్టిన మా సత్తమయ్య గారు చెప్పాడు, పిచ్చి పిల్ల నీకేమైనా తిక్కుందా, లక్ష్మీ నరసింహస్వామి అంటే ఉగ్రరూపుడు, ఆయన నువ్వు ప్రతిష్ఠించాలనుకుంటే నిన్ను కన్నవాళ్ళు, కట్టుకున్నవాడు అందరూ నిన్ను ఏడిపిస్తారు, తోడబుట్టిన వాళ్ళు నీకెవ్వరు మిగిలరు, తీరని అవమానం పొందుతావు. ఆ స్వామి గుట్టల్లో గట్టుల్లో ఉంటాడు, కాబట్టి నువ్వు కూడా గుట్టల్లో గట్టుల్లోకి వెళ్ళాల్సి వస్తుంది అన్నాడు. అయితే అలా చెప్పిన సందర్భంలో నాకు ఒకటి అనిపించింది, ఇలా కాదు స్వామిని ప్రతిష్ఠించాల్సింది అని స్వామివారిని వేడుకున్నాను. స్వామివారు చెప్పారు, ఒక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కాదు నువ్వు నిర్మించాల్సింది, 102 స్వయంభూ క్షేత్రాలను నువ్వు చూసి వచ్చి అక్కడ ఏమేముందో అవన్నీ దేవాలయంలో ఉండాలి అని చెప్పారు. అందుకే 102 క్షేత్రాలు నా శిష్య బృందం కొందరి సహకారంతో మీరు ఈరోజు ఇవన్నీ చెప్తున్నారు. రోడ్డు మీద పడుకున్నాను, ఏ హోటళ్ళు గిట్టళ్ళు ఏ లాడ్జింగ్లో పడుకోలేదు, సత్రాలలో కూడా పడుకోలేదు, రోడ్ల మీద కూడా పడుకున్న రోజులు ఉన్నాయి. పొద్దుట ఎప్పుడో బాత్రూమ్కి వెళ్తే మరి రాత్రికి. ఈ ఒక్క విషయం అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, పురుషులు ఎక్కడైనా పోవచ్చు, మాతలు ఎక్కడా కూడా వెళ్ళడానికి వీల్లేదు. ఈ ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. కష్టపడే వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, డిస్కరేజ్ మాత్రం చెయ్యకండి.
నా పేరు పుల్లయాచారి. ఈ దేవాలయం విగ్రహ నిర్మాణం తయారు చేసిన శిల్పిని నేను. ప్రతిసారి నన్ను అడిగి అన్ని ఇక్కడ దేవాలయం ఎట్లా ఉండాలి, ఏది ఉండాలని తాపుతాపుకి నెల నెలకు ఒకసారి ఇక్కడికి వచ్చి వాళ్ళకి అన్ని సజెషన్ ఇచ్చి ఆ స్వామివారి ఆదేశం ప్రకారమే నేను చెప్పి ఉన్నాను. కానీ నేను స్వయంగా ఏం చెప్పింది లేదు. కాబట్టి అభిమానంతో తాపుతాపుకి వచ్చి వాళ్ళకి అన్ని వివరణ చెప్పి ఇదంతా ఈ రకంగా తయారు చేయడానికి అమ్మవారు పూనుకున్నారు, చేయగలిగినారు.